సంక్రాంతి ఒక ఉత్సాహం, సంక్రాంతి ఒక సంబరం, ఒక ఉల్లాసం. అందుకనే గోదావరి జిల్లాలు సంక్రాంతి పండుగ వచ్చిందంటే కళకళలు ఆడిపోతూ ఉంటాయి. లేలేత కిరణాల మధ్య మంచి వాతావరణంలో గ్రామాలు కొత్త శోభను చేకూరుతాయి. అంతేకాదు, కొత్త పంట చేతికి వస్తుంది. అలాగే రైతులు పొలం పనుల్లో నిమగ్నమై ఉంటారు. ధాన్యపు రాసులు మనకి కనువిందు చేస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా ఈ ధాన్యపు రాసులు మనకి అందుబాటులో ఉంటాయి. భలే చక్కని వాతావరణం మనకి ఎంతో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. ధనుర్మాసం వచ్చిందంటే చాలు హరిదాసుల యొక్క సంకీర్తనలతో గ్రామాలన్నీ కూడా గొప్పగా కళకళలాడిపోతూ ఉంటాయండి. చక్కని మహిళలు వేసేటువంటి రంగవల్లులు, భోగి మంటలు, అలాగే సంక్రాంతికి సన్నద్ధం చేసేటువంటి ఇళ్ళు, ఇవన్నీ కూడా గ్రామాల్లో భలే అందాన్నిస్తాయి. అందుకనే సంక్రాంతి వచ్చిందంటే అందరి చూపు కూడా గోదావరి జిల్లాల వైపే ఉంటుంది. ముఖ్యంగా భీమవరం కేంద్రంగా జరిగేటువంటి కోడి పందాల కోసం చాలామంది ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అందుకనే ఈ 3 రోజులు కూడా అన్నీ మర్చిపోయి చక్కగా ఎంజాయ్ చేయడానికి గోదావరి జిల్లాలకి జనం పయనం అయిపోతూ ఉంటారు. అందుకనే గోదావరి జిల్లా అంటే అందరికీ అంత మక్కువ, అంత మ్యాజిక్. దశాబ్దాలుగా కోడి పందాలు ఇక్కడ జరగడం ఒక ఆనవాయితీగా వస్తుంది. కొందరు సాంప్రదాయం అంటారు, కొంతమంది అది ఒక వైలెన్స్ అంటారు. ఏదైనప్పటికీ కూడా ఈ 3 రోజులు కూడా సంప్రదాయబద్ధంగా జరిగేటువంటి పండుగ ఎంతో గొప్పగా ఉంటుంది, ఎంతో కనువిందు చేస్తుంది. అందుకనే గోదావరి జిల్లాలంటే అంత మక్కువ, అంత ఇష్టం. అలాగే మన మూలాలన్నీ కూడా ఈ గ్రామాల్లోనే ఉన్నాయి. చూడండి, ఉభయ గోదావరి జిల్లాల్లో జరిగేటువంటి ఈ సంబరం 3 రోజులు కూడా ఎంతో ఎంతో ఆనందంగా ఉంటుందండి. అంత సంబరంగా జరిగేటువంటి ఈ పండుగను చూసి తీరాల్సిందే, అనుభవించాల్సిందే. ఎంత చూసినా కూడా తనివి తీరనటువంటి పండుగ సంక్రాంతి.
సంక్రాంతి 3 రోజులు కూడా మొత్తం అన్ని గ్రామాలు కూడా కార్లతోనూ నిండిపోతూ ఉంటాయండి. బోల్డంత రద్దీ అయిపోతుంది. ఎక్కడికక్కడే ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. వందలాది కార్లు ఈ కోళ్ల పందాల బర్రెల దగ్గరను, అలాగే లాడ్జిల దగ్గరను పార్కింగ్కి చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. సంక్రాంతికి 6 నెలల ముందే మొత్తం కూడా టిక్కెట్లన్నీ బుక్ అయిపోతాయంటే మీకు ఆ సంక్రాంతికి ఉన్నటువంటి డిమాండ్ ఏంటో అర్థమవుతుంది. ఇంకా బస్సులు, రైళ్ళు అన్నీ కూడా ఫుల్ బిజీ అయిపోతాయండి. ఇంకా ప్రైవేట్ కార్లు అయితే చెప్పనక్కర్లేదు. అన్ని రకాల మోడల్ కార్లు కూడా ఈ గోదావరి జిల్లాల్లో సంక్రాంతికి రోడ్లపై పరుగులు తీస్తాయి. అందుకనే మొత్తం అందరి చూపు కూడా ఉభయ గోదావరి జిల్లాల వైపే ఉంటుంది. అది సంక్రాంతికి ఉన్నటువంటి గొప్ప డిమాండ్. ఇక విద్య, వైద్య, వాణిజ్య పరంగా అభివృద్ధి చెందినటువంటి భీమవరం ఒక ల్యాండ్ మార్క్. అందుకనే భీమవరంలో జరిగేటువంటి కోడి పందాలకు ఫుల్ డిమాండ్ అన్నమాట. ఇది ఒక లాస్ వెగాస్గా జనం అభివర్ణిస్తూ ఉంటారు. భీమవరంలో ఉన్నటువంటి ఖరీదైనటువంటి కార్లు, ఖరీదైనటువంటి భవంతులు మరెక్కడ రాష్ట్రంలో కనిపించవు. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి తలదనేటువంటి బిల్డింగులు ఇక్కడ భీమవరంలో ఉన్నాయి. అది భీమవరంలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఇక టెంపుల్ టౌన్గా పేరొందినటువంటి భీమవరంలో పంచారామ క్షేత్రమైనటువంటి ఉమా సోమేశ్వర దేవాలయం, మావుళ్ళ అమ్మవారి ఆలయం, జైన్ టెంపుల్, అలాగే ఆదిలక్ష్మి అమ్మవారి దేవాలయం, ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఆలయాలు, ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయాలు భీమవరంలో ఉన్నాయండి. అందుకనే ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా వెలుగొందుతుంది. భీమవరంలో ఉన్నటువంటి దేవాలయాలు మరెక్కడా లేవు. ఇక కోనసీమ జిల్లాలో జరిగే ప్రభల తీర్థం గురించి చెప్తే ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుందండి.
ఇక గోదావరి జిల్లాల సంప్రదాయ పిండి వంటలు, కొత్త వంటకాలు, కొత్త అల్లుళ్ళ రాకలు, భలే బంధుమిత్రుల రాకపోకలతో గొప్ప సందడిగా ఉంటుందండి. అందుకనే గోదావరి జిల్లాలంటే అంత పడి చచ్చిపోతారు జనం. గోదావరి సంప్రదాయ వంటలైనటువంటి పూతరేకులు, సున్నుండలు, గారెలు, బెల్లపు ఉండలు, మల్లారపు ఉండలు, బెల్లం గవ్వలు, ఇలా ప్రతిదీ కూడా ఏ స్వీట్ పేరైనా కూడా నోరు ఊరిపోతుందండి. అన్ని సంప్రదాయ వంటలు మనల్ని రారమ్మని పిలుస్తూ ఉంటాయి. అన్నీ మర్చిపోయి, ఎలాంటి డైట్లు గీట్లు అన్నీ మర్చిపోయి ఈ 3 రోజులు కూడా దొరికిందల్లా తినేసి భలే ఉత్సాహంగా ఎంజాయ్ చేయడానికి గోదావరి జిల్లాలో పెట్టింది పేరండి. ఇక దేశంలోనే పేరెన్నికగన్నటువంటి కడియం నర్సరీ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందండి. ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు, పూల మొక్కలు, పండ్ల తోటలు మనల్ని ఎంతో కనువిందు చేస్తాయి. సరదాగా మనం ఒక గంట గడిపినా కూడా భలే ఎనర్జీని ఇస్తుందండి. అందుకనే హైవేలో ఉన్నటువంటి ఈ కడియం నర్సరీలు తప్పక చూడాల్సినటువంటి ప్రాంతాలండి. ఇక కోనసీమ తిరుమల బాలాజీగా పేరొందినటువంటి వాడపల్లి దేవాలయం, అక్కడికి సమీపంలో ఉన్నటువంటి ర్యాలీ వినాయక స్వామి, అయినవల్లి వినాయక స్వామి దేవాలయం కూడా కోనసీమలో ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయండి. అలాగే రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి మహాకాళేశ్వర ఆలయం, రెండో ఉజ్జయినిగా పేరొందినటువంటి ఈ ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దీని గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, అది మీరు కనుక చూడకపోతే చూడండి. ఈ దేవాలయాలు కూడా మీకు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయండి. కోనసీమ జిల్లాల్లో దర్శనీయ ప్రదేశాల్లో ఇవి ప్రత్యేకంగా ఉంటాయండి.
ఇక గోదావరిలో పడవ ప్రయాణం ఒక ప్రత్యేక అనుభూతి అండి. రాజమహేంద్రంలోని పుష్కర్ ఘాట్ నుండి జరిగేటువంటి ఈ పర్యాటకం చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు బ్రిడ్జిల నడుమ మనం పడవ ప్రయాణం చేస్తే కనుక అది ప్రత్యేక అనుభూతి కలుస్తుందండి. ఎందుకంటే మనం చాలాసార్లు ఈ రోడ్డు గుండా, రైలు మార్గం గుండా ప్రయాణం చేసి ఉంటాం. కానీ ఈ జల ప్రయాణం అయితే మాత్రం చాలామంది చేసి ఉండరు. కనుక మీరు చేయకపోతే కనుక ఆ ఎక్స్పీరియన్స్ కూడా చూడండి. రాజమండ్రికి మరో ప్రత్యేకత ఉంది. ఇక్కడ జలమార్గం ఉంది, వాయు మార్గం ఉంది, రోడ్డు మార్గం ఉంది. అంత అన్ని రకాల వసతులు ఉన్నటువంటి సాంస్కృతిక రాజధాని రాజమండ్రి అండి. రాజమండ్రి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక ప్రముఖ నగరంగా వెలుగొందుతున్నటువంటి రాజమహేంద్రవరం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందండి. మీరు గనక ఇటు వస్తే గనక ఖచ్చితంగా ఈ పడవ ప్రయాణం, బోట్ షికారు సరదాగా ఎంజాయ్ చేయండి. ఇక నరసాపురం సఖినేటిపల్లి మధ్య జరిగేటువంటి పడవ ప్రయాణం కూడా గొప్ప అనుభూతినిస్తుందండి. అలాగే పంటు ప్రయాణం అయితే ఇంకా చాలా సరదాగా సరదాగా సాగిపోతుంది. మీరు కనుక ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేయకపోతే మాత్రం సరదాగా చేయండి. చాలా తక్కువ ఖర్చుతో గోదావరి అందాలను వీక్షించవచ్చు, కోనసీమ అందాలను సరదాగా ఆస్వాదించవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ పడవ ప్రయాణం అయితే కనుక మీరు చేసి తీరాల్సిందే. హాయ్, ఇదండి సంగతి. మరి బ్యాగులు సర్దుకున్నారా? గోదావరి జిల్లాలకు వచ్చేస్తున్నారా? ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేయండి. రైలు, బస్సు, కారు పట్టుకుని గోదావరి జిల్లాలకి వచ్చేయండి. ఉంటానండి మరి, బాయ్.